Hello friends, welcome to our channel. బాధలు గొప్పవా బంధాలు గొప్పవా అని అడిగితే బాధలే గొప్పవి అని చెప్పాలి. అవసరాలకు వాడుకొని వదిలేసే బంధాల కన్నా అనుష్ఠానం తోడుండే బాధలే గొప్పవి. మనం ఏమి చేయాలో విధి నిర్ణయిస్తుంది. మార్చాలని మనం ప్రయత్నిస్తే అది వేరే ప్లాన్ చేస్తుంది. చప్పట్లు కొట్టే చేతులు భుజం తట్టవు. సలహాలు ఇచ్చేవారు సహాయం చెయ్యరు. సమస్యలు లేకపోతే జీవితంలో కొత్తదనం లేనట్టే. మీరెప్పుడు ఓడిపోలేదంటే ఎప్పుడు కొత్తగా ఏది ప్రయత్నించలేదని అర్థం. గెలిచినోడు గాడిద గురించి చెప్పినా వినేవాళ్ళకు గొప్పగా ఉంటుంది. Thank you friends, thank you.